Hi ma'am, ఏం పేరు?
Hi. Chandrika.
Keerthi.
Sohel.
Money.
Charan.
Okay, ఏం లేదు, మేము Challaga Undu Mawa YouTube channel నుంచి వచ్చాము. సో ఒక 5 క్వశ్చన్స్ అడుగుతాం, అందులో ఒక 3కి రైట్ ఆన్సర్ చెప్తే ఒక చాక్లెట్, ఓడిపోతే ఒక చిన్న ఫనీ టాస్క్. ఓకేనా? ఓకే, ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి నీళ్ళలో పుడుతుంది, నీళ్ళలో పడితే చస్తుంది, అది ఏమిటి?
నీళ్ళల్లో పుడుతుంది, నీళ్ళల్లో చేస్తుంది.
సరే, క్లూ ఏమని చెప్పమంటారా? ఓకే, నీళ్ళంటే మనకి నదులు ఉంటాయి, కాలువలు ఉంటాయి, సముద్రాలు ఉంటాయి కదా, అది సముద్రంలో ఎక్కువ దొరికింది. సరే చెప్పండి, సముద్రంలో ఏమేమి ఉంటాయి చెప్పండి.
ఫిష్, ఫ్రాక్ కూడా ఉంటుంది.
బోట్.
ఇంకా
సాల్ట్.
తిమింగలం ఉంటుంది. గిల్ ఫిష్.
Star fish.
తాంబేలు.
పడవ.
షార్క్.
నో,
తెలీదు.
తెలీదా? సరే, ఇంకేమైనా దగ్గర క్లూ చెప్పమంటారా? ఓకే, మీరు మొత్తం ఎన్ని చెప్పారు? 6 చెప్పారు కదా, వాటిల్లో ఆన్సర్ ఉంది, అదేందో మీరు ఆలోచించుకొని చెప్పండి.
రైట్ చెప్తే కాదా బ్రో, ఇంట్లో ఉండేవాడు.
సరే చెప్పండి, మీరు చెప్పిన ఆరిట్లో ఆన్సర్ ఉంది, అదేందో మీరు చెప్పండి ఆలోచించి.
Salt.
Yeah, right answer.
అప్పుడే ఫస్ట్ అయిపోయా ఇప్పుడు పట్టడానికి ఆలోచిస్తే వాడు ఆగబెట్టారు.
ఓకే, ఒక క్వశ్చన్ అయిపోయింది. సెకండ్ క్వశ్చన్ చూడకూడదు, నేను చెప్తా. పొడవు జానెడు కానీ పొట్ట నిండా ముత్యాలి, అది ఏమిటి? సరే చెప్పండి, విత్తనాలు ఉండే ఏంటో చెప్పండి, నేను చెప్తా అందులో ఆన్సర్ ఉందో లేదు.
అది మొక్కజొన్న.
వాటర్ మిలన్, కర్బూజా,
పపాయ.
దానిమ్మ.
కాదు.
క్లూ ఇవ్వండి.
ఓకే, క్లోజ్ చేశారు కదా, ఏంటంటే ఇప్పుడు మనకు చాలా కూరగాయలు ఉంటాయి కదా, ఆ కూరగాయలు అది ఒకటి చెప్పండి, మీరు చేసిన కూరగాయలు ఏంటో అందులో ఆన్సర్ ఉందో లేదో చెప్తా.
టమాటో, లేడీస్ ఫింగర్, మిర్చి,
సొరకాయ.
ఆనియన్.
చిక్కుడుకాయ.
Drumsticks, capsicum,
capsicum.
దోసకాయ.
దోసకాయ,
green peas, cabbage, cauliflower.
కాకరకాయ.
Beans.
కాదు. సరే, ఇంకా దగ్గరలో చెప్పమంటారా? యాక్చువల్గా ఆన్సర్ మీరు ఆల్రెడీ చెప్పేశారు.
చెప్పేసాను.
సరే చెప్పండి, ఆన్సర్ ఏందో చెప్పండి, గెస్ చేసి.
Lady finger,
Ladies finger.
Yeah, right answer.
చెప్పాను కదా.
Okay, ladies finger. Next question వచ్చేసరికి విత్తనం లేకుండా మొలిచేది ఏంటి? మీరు కొన్ని చెప్పండి, ఆ మొలిచేయి అంటూ.
ఆనియన్, హెయిర్,
అరటిపండు, షుగర్ కేన్, వరి ఉంటుంది, పత్తి,
సోయా.
శనగ.
సపోటా, వంకాయ, బీరకాయ, దొండకాయ.
మొక్కజొన్న, విత్తనం లేకుండా.
ఓకే, ఏంది అదొకటి వస్తుంది, నేను మొక్కజొన్న తప్ప ఏం చూడలే.
ఆప్షన్స్.
ఆప్షన్స్ క్లూ అడగాలి. సరే, ఆ క్లూ వచ్చేసరికి అది మనిషి బాడీలో ఒక పార్ట్ అనమాట.
హార్ట్,
లంగ్స్ ఉన్నాయి, కిడ్నీ ఉంది,
hands, legs, eyes, teeth, nails.
liver.
No.
సరే, ఇంకా దగ్గరలో చెప్పమంటారా? దగ్గరలో వచ్చేసరికి మీరు ఆల్రెడీ ఆన్సర్ చెప్పేశారు.
వెంట్రుకలు.
Hair.
Yeah, right answer.
ఇప్పుడే చెప్పాను.
Fourth question వచ్చేసరికి ఇది బాగుంటది. మేము
అన్నీ అంటే ఇది కాకుండా కొంచెం జనరల్ గా అడగండి.
జనరల్. సరే, నీకు జనరల్ అడుగుతా చూడు, నీకు ఎంత జనరల్ వచ్చిందో చూస్తాను. ఓకే, ఎన్ని రెట్లు పెరిగినా ఎప్పుడు
జనరల్ అంటున్నా, మళ్ళీ ఫోన్లో చూసి అడుగుతున్నా.
Okay ఓకే.
జనరల్ గానే ఫోన్లో చూస్తున్నాను. ఓకే, ఎన్ని రెట్లు పెరిగినా ఎప్పుడు 2 రూపాయలకి 2 వచ్చేవి ఏంటి?
Lollipops, Boomer, Hajmola, కచ్చా mango,
Chocolates.
no.
ఇంకా మీరు క్లూ చెప్తే ట్రై చేస్తాను.
క్లూ, ఆ క్లూ వచ్చేసరికి దాని మీదే ఆ మనిషి జీవన శైలి సాగుతుంది.
Food, water, breathing, sleep,
house,
okay, No, చెప్పలేదు, చెప్పలేదు, ఈసారి మాత్రం చెప్పలేదు.
clothes. Already చెప్పేసాం ఆన్సర్.
ఇంకా క్లూ ఏం చెప్పమంటారా?
కొంచెం క్లూ చెప్తే
ఓకే, ఇంకో క్లూ వచ్చేసరికి ఇప్పుడు మీరు కొన్ని చెప్పారు.
దాంట్లో నుంచి ఆన్సర్.
ఆ నిమిషం ఆగు. ఆ గాలి ఒక్కటి తీసేసి మిగిలి మనం ఏమి కొనాలన్నా అది కావాలి.
మనీ.
మనీ,
ఓకే, ఆ మనీయే క్లూ, మనీ. ఆన్సర్ ఇప్పుడు మీరు చెప్పండి. 2 రూపాయలకి 2 వచ్చేయండి. క్వశ్చన్ లోనే ఆన్సర్ ఉంది.
రూపాయలు, 1 rupee coin,
Yeah, right answer. 2 రూపాయలకి 2 వస్తాయి. ఓకే, ఫైనల్ క్వశ్చన్. తల నుండి పొగ చిమ్ముతుంది, భూతం కాదు. కన్నులు ఎర్రగా ఉండును, రాకాసి కాదు. పాకిపోవచ్చుండు, పాము కాదు. అది ఏమిటి?
క్లూ చెప్పండి.
సరే, క్లూ వచ్చేసరికి అది ఒక వాహనం.
Aeroplane, bike, lorry, train, car, bus.
cycle,
No. Okay,
ఇంకా వెహికల్స్ అన్ని చెప్పాను కదా.
vehicles అంటే
సరే, అన్ని చెప్పారు కదా, వాటన్నిటికి పొగ దానికి ముందు నుంచి వచ్చింది, సారీ పైనుంచి వచ్చింది.
Rail.
Train.
Train.
Yeah, <laughs> right answer. Okay, train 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 train. ఎన్ని అడిగాం క్వశ్చన్లు మొత్తం?
5
5.
5 అని చెప్పారు.
5.
Thank you madam, మేము అడిగిన 5 క్వశ్చన్స్ కి 5 రైట్ ఆన్సర్ చెప్పినందుకు, మీ అమూల్యమైన సమయాన్ని కాలాన్ని మాకు ఇచ్చినందుకు మీరు గెలుచుకున్నారు ఒక చాక్లెట్ అన్న ఒక ఫోటో.